హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. ఈరోజు కెనడాలో టెంపుల్లో ప్రసాదాలు చేస్తూ ఉన్నారు చూడండి. ప్రసాదాలకని చపాతీ, తర్వాత పకోడా అవన్నీ చేస్తూ ఉన్నారు చూడండి. ఇక్కడ ఇదిగోండి, ఈ విధంగా పిండి ఆ మిషన్లో కలిపేస్తారు. కలిపేసి చాలామంది రుద్దుతూ ఉంటారు. టేబుల్ ఉంటుంది, ఒక టేబుల్ పెద్దదిగా, దాని చుట్టూ ఉంటారు జనాలు. పిండి కలిపేసి అక్కడే వేస్తే మధ్యలో పిండి పోసుకునేస్తారు. వంటలు చేసేసే వాళ్ళు వేస్తూ ఉంటే, రుద్దే వాళ్ళు రుద్దుతూ ఉంటే, ఈ విధంగా కాల్చే వాళ్ళు కాలుస్తూ ఉంటారు. చూడండి ఎంత బాగా కాలుస్తున్నారు. రోటీ చేస్తూ ఉన్నారు. ఈ పక్క కాల్ చేస్తారు, ఇటు పక్క వేసాడు, తిప్పిచ్చి ఆ పక్క కాల్చేసి లాస్ట్లో చూడండి అట్టే వేసి తర్వాత ఎత్తి ఆ పక్క లాస్ట్లో వాళ్ళు ఎత్తుకొని తిరుగుతూ స్టవ్ పైన పెట్టి కాలుస్తారు. ఇక్కడ చూడండి రుద్దారు, ఎంత బాగా రుద్దుతా ఉన్నారు, ఎంతమంది ఉన్నారో చూడండి, చుట్టూ ఉన్నారు. ఈ విధంగా రుద్దేసి రుద్ది రుద్ది అటుపక్క వేస్తూ ఉంటారు. ఆ బెంచి మాదిరి ఉంది కదా అక్కడ చూడండి, ఎన్ని రుద్దుతూ ఉన్నారు. చాలామంది వస్తారు టెంపుల్కి. వచ్చే వాళ్ళకంతా రోటీ, రైసు, పెరుగన్నము, సాంబారు అన్నీ చేస్తారు. మన ఇండియాలో రాగానే ప్రసాదం ఏదన్నా చేస్తారు, స్వీట్ ఒకటి, తర్వాత పెరుగన్నము, పులిహోర, కర్రీ, సాంబార్, గుత్తి వంకాయ, పన్నీరు అవి అట్లా చేస్తారు, చాలా చేస్తారు. టెంపుల్కి వెళ్తే శనివారము టెంపుల్లో చూసుకొని పూజ చూసుకొని మధ్యాహ్నం హారతి చేసినాక భోంచేస్తే వచ్చేస్తారనమాట. లేదు ఈవినింగ్ కూడా ఎవరైనా ఈవినింగ్ చేసే వాళ్ళు ఉంటే ఈవినింగ్ కూడా చేస్తారు. చాలా బాగా చేస్తారు. ఇదిగోండి చపాతీలు ఈ విధంగా రుద్దేసి రోటీ అటుపక్క కాల్ చేశారు కదా టేబుల్ పైన, ఆ పక్క వేసి ఈ పక్క తిప్పిచ్చేస్తారు కదా, ఆ నుంచి ఇక్కడికి వస్తాయి. ఇక్కడికి వస్తే ఈ స్టవ్ పైన ఇట్లా రోటీ కాల్ చేసి ఎంత బాగా బుడ్డగా వస్తాయో చూడండి. చేసి చేసి ఆ పక్క వేసేస్తే వాళ్ళు బటర్ ఉంటుంది, బటర్తో చుట్టూ బటర్తో అట్లనేసి సిల్వర్ పాయిల్ పైన పెట్టేసి అట్లే పెట్టేస్తే వేడిగా ఉంటాయి. కావాలన్నప్పుడు మళ్ళీ తినేటప్పుడు ఎత్తాడ ట్రేలో పెట్టేస్తే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు పెట్టుకుని తింటూ ఉంటారు. ఒకటి కావాలంటే ఒకటి, రెండు కావాలంటే రెండు, వాళ్ళు ఇష్టంగా వాళ్ళు పెట్టుకుంటారనమాట. ప్లేట్లు ఎత్తుకొని అన్నీ వరుసగా పెట్టేస్తే వేసుకొని తినేసిపోతూ ఉంటారు. ఇదిగోండి ఇట్లా బటర్తో, బటర్ అండి అది, బటరు ఇట్లా పొడవుగా వస్తుంది కదా, దాన్ని ఒక పక్క పేపర్ తీస్తుందండి పెట్టేస్తే బటర్ తట్టనేసినారంటే మెత్తగా ఉంటాయి. తీసేసి అట్టే ఆ సిల్వర్ పేపర్లో పెట్టి క్లోజ్ చేసేసి పెట్టేస్తారు. వేడిగానే ఉంటాయి దాంట్లో పెడితే కాబట్టి. ఇక్కడ పకోడా చేస్తాండారు చూడండి ఈ విధంగా ఇట్లా పకోడా, ఊరుగులు అన్నీ చేసి పెట్టారు.